Hi friends, welcome to my channel. A P వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ అయితే రావడం జరిగింది. బంగాళాఖాతంలో డిసెంబర్ చివరిలో ఒక అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని అయితే తెలిపింది. దానికి సంబంధించిన వివరాలు అయితే తెలుసుకుందాం. అంతేకాకుండా ఈ రోజు రేపు ఏ జిల్లాల్లో వర్షాలు కురవబోతున్నాయనేది కూడా అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీరు ఎన్ని లైక్స్ ఇస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. బంగాళాఖాతంలో డిసెంబర్ చివరిలో తమిళనాడులోని మహాబలిపురం వద్ద తుఫాను ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇక అంతేకాకుండా జనవరి నాలుగో తేదీన బంగాళాఖాతంలో మరో తుఫానుకు అవకాశం ఉందని వెల్లడించింది. ఇక వీటితో పాటు ఆంధ్రప్రదేశ్ మరియు యానాముల్లో దిగువ ట్రోపో ఆవరణంలో ఈశాన్య మరియు తూర్పు గాలులు అయితే వీస్తున్నాయి. ఇక వీటి ప్రభావంతో రాష్ట్రంలో చలి తీవ్రత పెరుగుతోంది. ఉపరితల ఆవర్తనాల వల్ల చలి ప్రభావం ఇంకా పెరుగుతోంది. తమిళనాడుతో పాటు లక్షద్వీప్, అరేబియా సముద్రంలో ఆవర్తనాల వ్యాప్తంగా ఈ చలి తీవ్రత అయితే పెరుగుతున్నాయి. ముఖ్యంగా ఆవర్తనాల ప్రభావంతో తమిళనాడు, కర్ణాటక, పుదుచ్చేరి ప్రాంతాల్లోనూ అలాగే రాయలసీమలోనూ అక్కడక్కడ వర్షాలు కురిసే అవకాశం ఉందని అధికారులు అయితే చెప్తున్నారు. ఇక దీని ప్రభావంతో ఇవాళ రేపు దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్, రాయలసీమల్లో తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు లేదా ఒకటి రెండు చోట్ల కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు వెల్లడించారు.